Sri Chaitanya offline and online Gani స్టడీస్కి స్వాగతం. మనం ఈరోజు జరిగినటువంటి డిఎస్సి ఆన్లైన్ టెస్ట్ సిరీస్లో రాష్ట్ర విజేతలుగా నిలబడినటువంటి వ్యక్తులకి ఒకసారి వన్స్ మనము కంగ్రాచులేషన్ తెలియజేసుకొని, మన గణిత్ స్టడీస్లో డైలీ టెస్ట్ అంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి మాత్రమే డైలీ టెస్ట్ అనేది మన గణిత్ స్టడీస్ యాప్లో నిర్వహించడం జరుగుతుంది. ఓకేనా? ఆఫ్లైన్ అయితే శ్రీ చైతన్య, ఇది తిరుపతి బ్రాంచ్. ఓకేనా? రైట్. సో ఒకసారి మన విజేతలు అనేది చూద్దాం. ఈరోజు జరిగిన టెస్ట్లో అంటే ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. సో కడప జిల్లా నుంచి, సారీ అనంతపురం చరిత మేడం. ఓకే, అదేవిధంగా కర్నూలు జిల్లా, సారీ కడప జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా సురేష్ సార్. ఓకేనా? వీళ్ళకిద్దరికీ గత డిఎస్సిలో కూడా జస్ట్ వన్ మార్క్ తేడాతో మిస్ అయ్యిందనమాట. సార్కైతే హాఫ్ మార్క్తో మిస్ అవడం అనేది జరిగింది. అంటే మన టెస్ట్లో అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ రావడం అనేది జరిగింది. పైగా మీకు నేను చూపిస్తాను మన టెస్ట్ యొక్క సిరీస్ ఎలా ఉందో. మొత్తం అన్ని కూడా కంటెంట్ తరహా ప్రశ్నలే ఉంటాయి కానీ ఎక్కడ కూడా మీకు డైరెక్ట్ ప్రశ్న అనేది మీకు కనబడదు. నేను ఒకసారి మన దగ్గర మన యొక్క గణిత స్టడీస్లో ఉన్నటువంటి విధానం కూడా నేను మీకు చూపిస్తాను. Okay, right. And then Dhananjay sir, and then Pravalika madam. Madam కూడా, మేడం కర్నూలు జిల్లా, సార్ వచ్చేసి అనంతపురం జిల్లా. ప్రవళిక మేడం కూడా ఓకేనా హాఫ్ మార్క్తో జాబ్ పోగొట్టుకున్నది గత డిఎస్సిలో. ఇప్పుడు మనం ఏ ఎగ్జామ్ పెట్టినా కానీ మేడం కూడా రైట్ ఓకేనా అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్లో ఉంటారు. లేదా అంటే వన్ మార్క్ అటు ఇటు, one mark okay okay right. కాబట్టి నేనేమంటున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి ఈ ఇటీవల కాలంలో ఎగ్జామినరు తన యొక్క కోణాన్ని మార్చుకున్నాడు, అంటే ట్రెండ్ మార్చుకున్నాడు. ఆ ట్రెండ్కి అనుకూలంగా వస్తున్న ఏకైక టెస్ట్ సిరీస్ ఏదంటే మన గణిత్ స్టడీస్. అన్నీ కూడా అప్డేట్, ఏ రోజుటికి ఆ రోజు ఒక టైం టేబుల్ ప్రకారం మీకు ఎగ్జామ్ సిరీస్ తీసుకెళ్తున్నటువంటి ఏకైక సంస్థ రెడీగా అర్థమవుతుంది. అంటే ఆఫ్లైన్ అయితే శ్రీ చైతన్య, ఆన్లైన్ అయితే గణిత్ స్టడీస్ యాప్. సో కాబట్టి ఒకసారి మనం మనం గత కాలంలో గత అంటే ఈరోజు జరిగినటువంటి ఎగ్జామ్స్ గురించి ఎలా ఉన్నాయి అదే ప్యాటర్న్ మొత్తం కూడా మనము ఒకసారి మనము చూద్దాం. ఓకేనా? రైట్. సరే, చూసినట్లయితే అంటే మన ఎగ్జామ్స్ సిస్టమ్ ఎలా ఉంది అనేది కూడా మనకు ఒకసారి తెలియాలి కదా. సరే, కాబట్టి మన యాప్లోకి మనము వన్స్ వెళ్ళిపోదాం. వన్స్ వెళ్ళిపోయి యాప్లో ఎలా ఉన్నాయి ఏంటి దాని తరహా ఏంటి అనేది మొత్తం కూడా మనము తెలుసుకుందాం. ఓకేనా? రైట్.
రైట్, చూడండి యాప్లోకి వెళ్ళిపోదాం. యాప్లో మనకు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. క్లాస్ ప్లస్ ఇది మంది. ఓకే రైట్, మన గణేష్ స్టడీస్లో రైట్గా ఈరోజు జరిగినటువంటి ఎగ్జామ్స్ యొక్క విధానం ఎలా ఉంది, ప్యాటర్న్ ఎలా ఉంది అనేది మీకు నేను చూపించబోతాను. ఒకసారి మీరే చూడండి, ఆశ్చర్యపోతారు ఎలా ఉన్నాయి అనేది మీకు తెలుస్తుంది. Okay right, content, test portal, right. So ఈరోజు అంటే జరిగినటువంటి ఎగ్జామ్ చూడండి, క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుంచి క్రీస్తు శకం ఏడవ శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, ఇది మనకు జరిగినటువంటి టెస్ట్. ఈ టెస్ట్లో ఉన్నటువంటి ఓకేనా, సో సిస్టమ్ ఎలా ఉంది అంటే ఆ యొక్క క్వశ్చన్ ఫ్రేమింగ్ ఎలా ఉంది, ఆ ప్యాటర్న్ సిస్టమ్ ఎలా ఉంది అనేది నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఓకే రైట్, చూద్దాం. ఇందులో భాగంగా రైట్ ఓకేనా, మనకు టెస్ట్ అనేది మనకు రావటం అనేది జరిగిపోతుంది. రైట్ ఓకేనా, ఒకసారి మనము చూద్దాం. ఓకేనా రైట్, ఇవన్నీ కూడా సో మనకు జరిగిపోయినటువంటి ఎగ్జామ్ సిరీస్ ఇవన్నీ కూడా. ఓకేనా రైట్. సో కనుక మనకు ఎప్పుడు కూడా ఒక్క అంశాన్ని కూడా మనం నెగ్లిజెన్స్ చేయకూడదు. చూడండి, సో ఇవన్నీ కూడా మన టెస్ట్లే. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ప్రారంభమైంది. చూడండి ఒకసారి నిన్న అంటే ఈరోజు జరిగినటువంటి టెస్ట్ని ఒకసారి చూద్దాము, ఎలా ఉన్నాయి మన క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. చూడండి, క్రీస్తు శకం ఏడో శతాబ్దం నుంచి ఓకేనా రైట్, సో మూడో శతాబ్దం నుంచి ఏడో శతాబ్దం వరకు వి అందులో ఫస్ట్ ప్రశ్న చూడండి. ఫస్ట్ ప్రశ్న స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి మాత్రమే నేను చెప్తున్నాను, మళ్ళీ ఎస్జిటి అట్లా ఇట్లా మళ్ళీ ఆ థింక్ చేయకండి. చూడు ఫస్ట్ క్వశ్చన్, మౌర్య రాజ్యం రాష్ట్రాల విభజనకు సంబంధించి క్రింది వానిలో సరైన జత అని అన్నాడు. ఓకేనా, సో దీన్ని ఒకసారి మనము సో సరైనటువంటి జత అంటే జతపరచాలన్నమాట ఇక్కడ. ఓకే రైట్, సో జతపరచండి, మీరే చూస్తున్నారు కదా, జతపరచండి. అవంతి పదం, అవంతి పదం అనేది పశ్చిమ రాష్ట్రం, అవునా కదా, ఒకటి రైట్, అవునా కదా, ఒక అంశం. అదేవిధంగా మీరు చూసినట్లయితే ఓకేనా రైట్, సో రెండోది ఏమన్నాడు, ఉత్తర పదం అన్నాడు. ఏ పదం అన్నాడు? ఉత్తర పదం. ఉత్తర పదం అనగానే వాయువ్య ప్రాంతం. ఏ ప్రాంతం అది? వాయువ్య ప్రాంతం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఓకే రైట్, చూసారా వాయువ్య ప్రాంతం అంటే అవంతి పదం వచ్చేసి ఏమిటి? పశ్చిమ రాష్ట్రం. మరి దక్షిణ పదం అన్నాడు. దక్షిణ పదం అంటే ఏంటి? దక్షిణాది రాష్ట్రాలు, దక్షిణ రాష్ట్రం అని చెప్పేసి మనం చెప్తాం. చూసారా, అంటే వాళ్ళు ఆ విధంగా అనుకున్నాం. మరి ప్రాచ్య ఇదేంటి? మగధ రాజ్యం. మగధ రాజ్యం ఎందుకంటే మౌర్యుల యొక్క రాజధాని ఏది? సో ఇది పాటలీపుత్రం. అంటే మౌర్యుల యొక్క రాజధాని ఎక్కడ? పాటలీపుత్రం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బీహార్. ఓకేనా రైట్. సో కాబట్టి ఇలాంటి ప్రశ్నలు అన్నీ కూడా మన గణేష్ స్టడీస్లో ఉన్నాయి. రైట్ ఓకేనా, చూడండి. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ వారికి ఇటీవల కాలంలో సో ఎగ్జామ్లో చాలా డెప్త్గా అడగటం అనేది జరిగిందనమాట. సార్ తర్వాత చూడు రెండో ప్రశ్న చూడండి ఎలా ఉందో మన యొక్క గణేష్ స్టడీస్లో.
కౌటిల్యుని రచన ప్రకారం న్యాయస్థానం న్యాయమూర్తులకు సంబంధించి సరైన అంశం అన్నాడు. ఇప్పుడు ఇందులో సరైనటువంటి అంశాన్ని మీరు గుర్తించాలన్నమాట. సో రైట్, ఓకేనా, ఒకసారి గుర్తించండి. ఓకేనా, సరైనటువంటి అంశం. రైట్, ఓకేనా. గ్రామ స్థాయి న్యాయస్థానాన్ని ఏమిటంటే పంచ అంటే పెద్దలు, ధర్మస్త్రీ అంటే వ్యవహారిక అంటారు, నగర న్యాయస్థానం ఏమంటాడు ప్రదేశి అంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకు సరైనటువంటి మ్యాచింగ్లు అనే విషయం మనము చెప్పు. కంటక శోధన అంటే మహామాత్ర. సో తర్వాత మూడో ప్రశ్న తోటి ఎలా ఉందో, మౌర్య సామ్రాజ్యానికి సంబంధించి క్రింది ఆధారాల్లో సరికాని వాక్యం అన్నాడు. అంటే ఇప్పుడు ఏం కావాలా, సరైన వాక్యం తెలుసుకుంటే సరికాని వాక్యం మీద మనము బయట వేసేస్తాం అన్నమాట. చూసారా, అంటే ఇక్కడ మన గణేష్ స్టడీస్లో ఆన్లైన్ యాప్లో ఎక్కడ కూడా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి డైరెక్ట్ ప్రశ్న అంటూ ఎక్కడ మీకు కనబడటం లేదు. ఉంటే కంటెంటా లేదా జతపరచమా, సరే అయినదేది సరిగా. క్వశ్చన్ ఏమో సింపుల్ సింగిల్ లైన్తో అయిపోయింది, లోపల ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూడు. అదే మీకు ఒకప్పుడు ఎలా ఇచ్చేవాడు ప్రశ్నలు అంటే చూడండి, కౌటిల్యుడు రెడ్ ఓకేనా ఎవరి యొక్క మంత్రి అనేవాడు, చంద్రగుప్త మౌర్యుడు యొక్క రెడ్ ఓకేనా సో మంత్రి, ఆర్థిక మంత్రి అని చెప్పేసి అది లేదంటే కౌటిల్యుడు రచించిన పుస్తకం ఏది అని చెప్పేసి రైట్ ఓకేనా అనేవాడు అనమాట. రైట్ ఓకేనా, అలాంటి అంశాలన్నీ కూడా మనకు పొందుపరిచారు అనే విషయాన్ని మనము చెప్పవచ్చు. రైట్, అదేవిధంగా మనం చూసినట్లయితే మరొక ప్రశ్న మనం చూద్దాం. కుషానుల చరిత్ర ఆధారాలకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. చూసారా, సరైన వాక్యం ఏది, సరికాని వాక్యం ఏది, ఇలాంటి పదాలతో వస్తున్నటువంటి టెస్ట్ సిరీస్ ఇది. ఈ తరహాలోని మీరు చదివితే డిఎస్సి అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు సాధిస్తారు. స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారు ఇది సువర్ణ అవకాశం ఉపయోగించుకోండి. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ప్రశ్నలో రెడ్ ఓకేనా ఐదవ ప్రశ్న. ఐదవ ప్రశ్న ఒకసారి మీరు చూడండి. ఈ క్రింది వానిలో సరైన వాక్యం అన్నాడు. ఓకేనా, సరైన వాక్యం ఎక్కడున్నదో ఒకసారి మనము సో ఎదుర్కోవాలన్నమాట. చూసారా, సో మళ్ళీ కింద ఉన్న చూడు, కింద ఉన్నది డిఫరెన్స్ మీకు అర్థమవుతుందే. ఈ తరహాలో ఎక్కడ ఉన్నాయో చూసుకొని ఒక్కసారి నోటిఫికేషన్ మీకు వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ నెంబర్ ఆఫ్ టైమ్స్ నోటిఫికేషన్ రాదు. మళ్ళీ ఒకసారి జాబ్ అనుకున్న తర్వాత ఒక్క సంవత్సరం మళ్ళీ ఎదురు చూడాల్సి వస్తుంది. కాబట్టి ఎదురు చూడబాకండి అభ్యర్థులారా, మంచి కంటెంట్ తరహా ప్రశ్నలలో మీరు ముందుకెళ్ళండి. ఎందుకంటే గత టెట్ ఎగ్జామ్లో సో చరిత్ర సృష్టించింది కదా మంది, ఇది గణేష్ స్టడీస్, దీంట్లో నుంచి కదా నలభై ఎనిమిది కంటెంట్ ప్రశ్నలు గాను నలభై రెండు మార్కులు వచ్చి చరిత్ర సృష్టించాం మనం. కనుక నేను మీకు ఒకటే చెప్తున్నాను, డిఎస్సి అభ్యర్థులకి బాగా చదవండి, బాగా చదవండి అంతే. చూడు చూడు కంటెంట్ ప్రశ్నలు ఎలా ఉండదు. Okay right. అదేవిధంగా మీరు చూసినట్లయితే మరో ప్రశ్న, గుప్త కాలం, గుప్తుల కాలం శిల్పక శిల్పకళ రంగంలో స్వర్ణయుగంగా ప్రసిద్ధి చెందింది. వీళ్ళు స్వర్ణయుగం అంటారు వీళ్ళ కాలం.
గుప్తుల కాలంలో నిర్మించిన రెండు నిర్మాణాలను నిర్మించినటువంటి నిర్మాణాలు అద్భుతమైన దేవాలయాల్లో హూణులు మరియు ముస్లిం దాడుల తర్వాత మిగిలిన దేవాలయాలకు సంబంధించి సరే అంటే హూణుల యొక్క దాడి జరిగింది, తర్వాత ముస్లింల యొక్క దాడి జరిగింది, తర్వాత దాడి జరిగితే కూడా పగల కొట్టలేకపోయినారు. అలాంటి దేవాలయాలు ఏమని అడిగినాడు ఇక్కడ. చూసారా, ఒక ప్రశ్నను మీకు క్రియేట్ చేయటం అంటే ఆషామాష ఏం కాదు. సరాసరి ఒక మనకు ప్రశ్న ఒక టెస్ట్కి ఎగ్జామ్స్కి సో రెడీ చేయాలంటే మా టీంకి అయ్యేటువంటి సమయం సరాసరి ఏడు గంటల సమయం పడుతుంది అనమాట. కనుక జాగ్రత్తగా చదవండి, నీట్గా చదవండి. రైట్ చూడండి ప్రశ్న ఎలా ఉన్నాయో, మళ్ళీ మళ్ళీ అంత తాగలా, మళ్ళీ కింద ఉన్నది చూడండి, కింద ఉన్నది చూడండి. ఓకే రైట్, మళ్ళీ చూడు గుప్తుల కాలం నాటి నిర్మాణాలకు సంబంధించి సరేను. ఎప్పుడు కూడా మనం రాజుల యొక్క చరిత్ర చదివేటప్పుడు వాళ్ళ యొక్క పరిపాలన ఎలా ఉంది, ఆర్థిక పరిధులు ఎలా ఉన్నాయి, వాళ్ళ కాలంలో సమాజం ఎలా ఉన్నాయి, వాళ్ళ కాలంలో శిల్పం ఎలా ఉన్నది అనేది మనకు చాలా ఇంపార్టెంట్. కనుక చూడు వాళ్ళ గుప్తుల కాలం నిర్మాణాలు ఎప్పుడు కూడా నగర మరియు ద్రవిడ శైలిలోనే ఉంటాయి. ఏ శైలిలో? నగర ద్రవిడ. దక్షిణ భారతదేశం అంతా ద్రవిడ శైలి, ఉత్తర భారతదేశం అంతా నగర శైలిలో ఉంటుందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? సో వాళ్ళ యొక్క కట్టడాలు చూడు ఎలా ఉన్నాయో. ఓకేనా రైట్. సో మనకు సంబంధించి మరొక ప్రశ్న, తొమ్మిదో ప్రశ్న, గుప్తుల కాలం నాటి శిల్ప నిర్మాణానికి సంబంధించి సరైన పదం అన్నాడు. చూడండి చూసారా, సరైన పదము సరైనది. మళ్ళీ కింద చూడండి, మళ్ళీ ఏబిసి అంత తాగలేదు అంటే మీ స్థాయి సో రైట్ ఓకే ఏ రేంజ్లో ఉన్నదో అనేది మీకు ఇక్కడ అర్థమైపోతున్నటువంటి అంశం అనమాట. రైట్ ఓకే, ఈ తరహాలో మీరు చదివితే చూడు వరాహమిహిరుడుకు సంబంధించి సరికాని అంటే అతని యొక్క సమాచారం మొత్తం తెలిస్తే కానీ నువ్వు ఈ బిట్కి ఆన్సర్ చేయలేవు. ఓకే రైట్. నెక్స్ట్ మళ్ళీ ఏమన్నాడు, మౌరులు స్థానిక పరిపాలనకు సంబంధించి సరైన వాక్యం అంటే మౌరుల యొక్క లోకల్ గవర్నెన్స్ సంబంధించినటువంటి సరైన వాక్యం అన్నాడు ఇక్కడ. ఇలాంటి పదాలు ఓకే రైట్ అర్థం. సో మన శ్రీ చైతన్య డిఎస్సి మన గణేష్ స్టడీస్ యాప్లోనే ఉంటాయనే విషయాన్ని మీరు చెప్పుకోవచ్చు అనమాట. రైట్ ఓకేనా. మన యొక్క మన శ్రీ చైతన్య డిఎస్సిలో కూడా ఆఫ్లైన్లో కూడా ఎగ్జామ్ సిరీస్ అనేది నిర్వహించడం స్టార్ట్ అయింది సోమవారం నుంచి, కమింగ్ సూన్, సోమవారం నుంచి ప్రారంభిస్తాం. ఓకేనా. గణేష్ స్టడీస్ ఆన్లైన్ యాప్లో వెళ్ళిపోతుంటాం. చూసారా, అంటే ఇక్కడ చూడు మళ్ళీ చూడండి ఎలా ఉన్నాయో. నేనేమంటాను, రెడీ అయ్యా, నీట్గా చదవండి, క్వాలిటీగా చదవండి, క్వాంటిటీగా చదవండి, ఎట్ట పడితే అట్ట చదివి మీ జీవితాలని పాడు చేసుకోకండి. ఒక మంచి పుస్తకాన్ని, ఒక మంచి టెస్ట్ సిరీస్ని, ఒక మంచి ఇన్స్టిట్యూట్ని ఎంచుకున్న దగ్గరే మీ యొక్క విజయం అనేది రెడీ ఒక sixty percent or seventy percent clear అయిపోయినట్టు అని అర్థం. ఓకేనా. సరే చూడండి నెక్స్ట్ మౌరులకు సంబంధించి సరైన వాక్యం, మౌరులకు సంబంధించి సరైన వాక్యము అనే పదాన్ని ఇక్కడ మెన్షన్ చేయటం అనేది జరిగిందన్నమాట. రైట్ ఓకేనా. రైట్ ఓకే చూడండి. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా మనకు ఇక్కడ ఉన్నాయి. చూడండి పదహైదో క్వశ్చన్ చూడు ఎలా ఉన్నాయో ప్రశ్నల యొక్క సరళి. ఓకేనా. ఈ యొక్క మూడో శతాబ్దం నుంచి ఏడో శతాబ్దం వరకు అనే అంశం మీద మీరు పర్ఫెక్ట్గా చదవకపోతే మీరు రెడీ ఓకేనా హండ్రెడ్ పర్సెంట్ రెడీ ఓకే విజేతలు సాధించేదానికి అవకాశాలు లేవు. చూసారా చూడు కంటెంట్ ప్రశ్న ఎలా ఉందో, ఎక్కడ కూడా మీకు డైరెక్ట్గా అడిగిన ప్రశ్న దాఖలాలు ఎక్కడా లేవు. ఈ క్రింది వాళ్ళు సరైన ఇట్లాంటి పడ్డాయంటే బిట్టు అవుట్. చూడు మళ్ళీ కింద ఏమిచ్చున్నాడో, ఏబీసీ సరైందా, ఏసీ సరైందా అన్నాడు. గుప్తుల కాలంలో నవరత్నాలు కలరు, అందులో లేనివారు అన్నాడు. అంటే వాళ్ళు లేని వాళ్ళు ఎవరు ఎత్తుకోవాలి. Okay right. So ఈ క్రింది వానిలో సరికాని వాక్యం అన్నాడు, సరికాని వాక్యం ఏదో ఎత్తుక్కోవాలి. అశోకుడు రూపొందించిన నైతిక ప్రవర్తన నియమావళి ఏ ఏ అశోక ధర్మాన్ని ధర్మానికి దానికి సంబంధించి సరికాని పదం అన్నాడు. అయిపోయా, అంతా తెలిస్తే కానీ సో రైట్ ఓకే అని చెప్పలేము. అందులో కూడా లాస్ట్లో ట్విస్ట్ ఇస్తాడు అనమాట. అది మన యొక్క సిరీస్లో ఉన్నటువంటి విధానం. రైట్ ఓకే చూడు సరికాని పదం అన్నాడు. అదేవిధంగా చూడు హర్షవర్ధనుడి యొక్క చరిత్రకు సంబంధించి ఆధారాల్లో లేనిది అని అన్నాడు. Okay right. So ఇరవై ఆరో ప్రశ్న చూడు, మొత్తం కూడా అన్నీ కూడా మీకు కంటెంట్ తరహాలోనే ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ అన్నమాట. మనది చూసా, మౌర్య చంద్రగుప్తుల సైన్య వివరాలకు సంబంధించి క్రింది వానిలో సరైన జత అని అన్నాడు. ఇప్పుడు ఇందులో సరైన జత ఏందో మనము ఎత్తుక్కోవాలన్నమాట. సో అదేవిధంగా మీరు చూసినట్లయితే మౌర్యుల సామ్రాజ్యానికి సంబంధించి పురావస్తు ఆధారాల్లో కానిది అని అన్నాడు.